Kuwait లో నేను పనిచేసే ఇంట్లో గార్డెన్ ఇది. ఇంటి బయట ఇవన్నీ పూల చెట్లు. ఇవి గెంజిగడ్డ చెట్లు, ఇవి చిలకడ దుంప అంటారు కదా ఇవి. ఇంకా ఇంటి వెనకాల ఏం చెట్లు ఉన్నాయో చూపిస్తాను చూడండి. ఇదంతా గార్డెను. ఇదంతా చిలకడ దుంప, ఇది గెంజిగడ్డలు అంటారు కదా ఇది. ఇప్పుడు ఎండల కాలం కాబట్టి పెద్ద పచ్చగా లేదు, చలికాలం అయితే చాలా బాగుంటుంది పచ్చగా. సంవత్సరానికి ఒకసారి గడ్డలు దొవ్వుతాము, ఉంటాయి గడ్డలు, గెంజిగడ్డలు అంటారు కదా అవి. ఇది మునగ చెట్టు. ఇంతకుముందు చాలా పెద్ద చెట్టు ఉండింది, ఎండకు చచ్చిపోయింది. మళ్ళీ కొత్త చెట్టు తెచ్చిపెట్టినాము. ఈ చెట్టు వచ్చి 2 దినార్లు, అంటే మన ఇండియా డబ్బులు 550 రూపాయలు ఒక చెట్టు ఇది. 2 పూట్ల నీళ్లు పడతా ఉండే కానీ చెట్లు ఎండిపోతాయి. చాలా ఎక్కువ ఎండ ఉంటుంది ఇక్కడ Kuwaitలో, 50 డిగ్రీల పైనే ఉంటుంది ఎండ. ఇక్కడ కరివేపాకు చెట్టు ఉంది చూడండి. కరివేపాకు చెట్టు 2 పూట్ల నీళ్లు పడతా ఉంటే చచ్చిపోయింది ఇది. చూడండి ఆకులంతా ఎట్ట ఎండిపోయిందో. ఈ చెట్టు 3 దినాలు తెచ్చిపెట్టినాము. పైన పట్ట కూడా కట్టినాము ఎండ పడకుండా, అయినా కానీ ఎండిపోయింది. 2 పూట్ల నీళ్లు పడతానే ఎండిపోయింది. ఇప్పుడు ఎండలు ఎక్కువ ఉంటాయి, జూన్ జూలై నెలలో ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి చెట్లు చచ్చిపోతాయి. మళ్ళీ ఎగురు వస్తుంది ఇది. కొద్దిగా వాతావరణం చల్లబడినాక ఎగురు వస్తుంది. ఇదే మా గార్డెను. ఇక్కడ కూడా మునగ చెట్టు ఉంది, చిన్న మునగ చెట్టు. ఇది గింజలు వేసినాము, వచ్చినాయి ఇది గింజలు. ఇది అలోవెరా. ఇది కూడా మునగ చెట్టే, గింజలు వేసి వచ్చింది ఇది. విత్తనాలు నాటినాము. ఇది కూడా రేపు సంవత్సరానికి చాలా పెద్దది అవుతుంది.